Welcome to Harinya sarees. ఈరోజు మనం శ్రావణ మాసం ఫస్ట్ రోజు అండి, శ్రావణ ఫస్ట్ శుక్రవారం ఈరోజు వీడియో విడుదల చేస్తున్నాను. ఇది లేటెస్ట్ సూపర్ కలెక్షన్ అండి. కౌ డిజైన్ అయితే మామూలుగా చూసుంటారు, కానీ క్లాత్ అయితే చాలా సాఫ్ట్నెస్, చాలా అంత బాగుందంటే అంత బాగుంది. మీకు శారీ ఓపెన్ చేసి చూద్దాం ఒకసారి. మనకి చిన్న కడ్డీ బార్డర్ కూడా శారీకి అదనపు లుక్ ఇచ్చిందండి, చాలా బాగుంది. మనకి kalamkari ప్రింట్ వచ్చింది. శారీ డిజైన్ పైట చూద్దాం. శారీ కొంగు అండి, ఇది కొంగు చాలా బాగా వచ్చింది. క్లాత్ అయితే అంత సాఫ్ట్గా ఉంది, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మామూలుగా ప్రతి వీడియోలో సాఫ్ట్గా ఉందని చెప్తాను, కానీ ఇంకా అది సాఫ్ట్నెస్ ప్లస్ మనకి ఎంత నున్నగా అంత నున్నగా ఉంది. మనకి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చింది మనకి, అంచు ఏది ఇచ్చారో అదే వచ్చింది మనకి. చిన్న కడ్డీ బార్డరు, శారీ కొంగు, బ్లౌజ్ వచ్చి మనకి గ్రీన్ కలరు. శారీ మొత్తం ఇదే విధంగా ఉంటుంది చూడండి. శారీ డిజైన్ మొత్తం ఇది, శారీ మొత్తం ఇదే ప్రింట్ అండి. చాలా బాగుంది ఐటమ్ అయితే, చాలా సూపర్గా ఉంది. వీటిలో కలర్స్ చూద్దాం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. సేమ్ అంతే. బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ కొంతమందికి ఇష్టపడతారు కదండి, వాళ్ళకండి ఇది. అన్నీ భలే ఉన్నాయండి. క్లాత్లు భలే నచ్చాయండి మాకు. క్లాత్ అంత ఇంపార్టెంట్ ఇస్తాం కాబట్టి అంతకు మించి ఉన్నాయి ఈ క్లాత్లు అయితే. చాలా లైట్ వెయిట్తో, చాలా సాఫ్ట్నెస్తో, చాలా నున్నపుతో చాలా బాగున్నాయి. చూడండి బ్లూ కలరు, నావీ బ్లూ చాలా బాగుంది. మెరూన్ కలర్, రెడ్ అనుకుంటారేమో, ఇది మెరూన్ కలరు, చాలా బాగుంది ఐటమ్ అయితే. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మనం వీటిల్లోనే మనం ఇంకో డిజైన్ చూద్దాం. ఇదే క్వాలిటీ ఫ్యాబ్రిక్ మొత్తం ఇదే సేమ్ యాజ్ it is, మనకి ప్రింట్ మారుద్ది. చూడండి ఎంత బాగుంది ఈ ప్రింట్ కూడా. ఇది ఫ్లవర్ ప్రింట్ మనకి. చూడండి ఎంత బాగుంటాయి. పైట కూడా చాలా కాంట్రాస్ట్ వస్తుంది. పైట చూడండి మనకి ఎంత బాగుందో, లుక్ అదిరిపోతుందండి. చాలా క్లాసీగా ఉంటుందండి. ఎంత క్లాస్ అంటే అంత క్లాసు. చాలా లైట్ వెయిట్తో ఉంది మనకి. బ్లౌజు చూడండి, బ్లౌజు శారీ మొత్తం ఇదే విధంగా చూడండి.
శారీ మొత్తం ఎంత బాగుందో చూడండి. అంత నున్నగా, అంత స్మూత్నెస్గా ఉంది, అంత లైట్ వెయిట్తో ఉంది. మీకు కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. కాస్ట్ వచ్చి మనకి 1250 రూపాయలండి. చాలా రీజనబుల్ రేట్ అండి. ఈ క్లాత్కి, ఈ ఫ్యాబ్రిక్కి అంత రీజనబుల్గా వచ్చింది. ప్రింట్ కూడా చాలా బాగుంది. ఐటమ్ అయితే సూపర్గా ఉందండి ఐటమ్. మనం ముందు ఇది క్లోజ్ చేద్దాం. మనం ఈ డిజైన్లో కలర్స్ చూద్దాం. చూడండి, చూడండి, మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేసుకోండి. 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. సింగిల్ పీస్ కూడా నేను ఫ్రీ షిప్పింగ్ అండి. భలే ఉందండి కలర్ అయితే, భలే నచ్చింది నాకైతే. చాలా బాగుంది ఐటమ్ అయితే. చాలా లైట్ వెయిట్ అంటే లైట్ వెయిట్, కింద చిన్న కడ్డీ బార్డరు. ఈ శారీకి అదనపు అందం ఇచ్చేది అదే అండి. kalamkari ప్రింట్తో సూపర్గా ఉన్న ఐటమ్. మీకు నచ్చితే వెంటనే వాట్సాప్ మెసేజ్ స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా మన ఛానల్లో పెట్టండి నచ్చితే. 1250 రూపాయలు కాస్ట్.